హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ లైబ్రరీలో కూటమి కార్పొరేటర్స్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లో.
పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు పాత్రికేయ సమావేశానికి Telugu Desam party deputy floor leader
అద్దాలు తీసేయండి.
Gandham Srinivas గారు, అలాగే ఇంకో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే బీజేపీ ఫ్లోర్ లీడర్ గంకల కవిత గారు, అలాగే 19వ వార్డు తెలుగుదేశం పార్టీ 18వ వార్డు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ గొలగాని మంగవేణి గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
తీయండి తీయండి.
ఏదైతే 25 లక్షల మంది విశాఖ ప్రజల కోరిక విజన్ ఉన్నటువంటి ఈరోజు 75 సంవత్సరాలు ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుకు విశాఖ వాసులంతా కలిసి విశాఖ ప్రజలందరూ ఆశీస్సులతో నిన్న జీవీఎంసీలో ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు నిన్న ఇచ్చారు. కూటమి ప్రభుత్వం జీవీఎంసీ పీఠం కైవసం చేసుకోవాలని చెప్పి విశాఖ ప్రజలందరూ కూడా ఆశీర్వదించినటువంటి రోజు. ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కూటమి నిన్న విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది ప్రజలు సంబరాలు జరుపుతున్నటువంటి రోజు నిన్న. జగన్ అరాచక పాలన పోయి 9 నెలలైన తర్వాత సరికొత్త అభివృద్ధిలో జీవీఎంసీ పురుడు పోసుకుందనడానికి ఎంతో ఆనందంగా సంతోషం వ్యక్తం చేశారు నిన్నంతా కూడా. గులువిందు కింద మచ్చ గురించి తెలియనట్టు వైసీపీ నేతలందరూ సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి విశాఖ జిల్లాలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిన్న కొత్త మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి అప్రజాస్వామికం లాంటి మాటలు ఇప్పుడు మాట్లాడుతున్నారు. నైతికత గురించి మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశామని చెప్పి నన్ను మాట్లాడుతున్నారు వాళ్ళు. 2019లో అప్పుడు ఎన్నికల్లో గెలిచినటువంటి